పాట పాడమే.
నేను లోపల పాడుతున్నా.
స్పీకర్ పెట్టండి.
అమ్మాడు పాట పాడి మంగళహారతి పాట.
నానా పాట పాడమని చెప్పరా.
పాట పాడాలి.
కళ్ళకద్దు.
మీ అత్తగారేమో డబ్బులు డబ్బులు అంటారు, నువ్వేమో పాట పాడవు.
ఏది మహేష్ ఇంకా ఇవ్వలేదుగా.
ఆ మాట అనకు, ఇప్పుడు నువ్వేం చెప్తే తడుచుకుంటారు అందరూ.
నువ్వు చేసిన దానికి అసలు ఏమీ అవసరంలా.
అదే అదే.
కొత్త పెళ్లి కూతురు పాడాలి మా కోసం.
బొట్టు పెట్టమ్మా.
లోపల పట్టుకొచ్చి పేరు చెప్పించు.
పేరు చెప్పాకే లోపలికి రావాలి.
పేర్లు చెప్పాక లోపలికి రావాలమ్మా.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లోపలికి వచ్చినట్టే.
పేర్లు
పేర్లు చెప్పాలి.
నువ్వు ఇంకా ఇట్రా.
కార్లో కూర్చుంది ఎవరు?
నువ్వు దీపారాధన బయటకు లోపల పట్టుకో.
నేను వచ్చేసి లోపలికి నేను
లేదంటే ఇంకా
ఏం చెప్పాలి?
పేర్లు ఏం చెప్పాలి నన్ను అడుగుతారు?
ఏం చిన్నమని తెలియదు నా పేరు నీకు.
నాకు కాదు, వీళ్ళెవరికి తెలియదు.
పేరు చెప్పాలి.
వాడితో కదమ్మా, ఈ అమ్మాయితో.
నా పేరు తెలీదా?
వీళ్ళు స్టార్ట్ చేశాక అక్కడ.
కాదు, నా పేరు తెలీదా? మా ఆవిడ పేరు తెలీదా?
నువ్వెవరిని తీసుకొచ్చావు వాళ్ళ పేరు తెలియదు.
మాకు తెలియక కాదు, మీ చేత చెప్పించాలని.
నువ్వు ఎవరితో వచ్చావు?
నేనా? మా ఆవిడతో వచ్చా.
మీ ఆవిడ పేరేంటి చెప్పు.
తెలుసుకోవాలంటే మీకు అర్హత ఉండాలి. ఏంటో చెప్పండి.
డివోషనల్ కి మించిన అర్హత ఏం లేదు.
ఏంటి చెప్పండి, తెలుసుకోవాల్సిన అర్హత ఏంటి మీకు చెప్పండి.
నోటితో వినాలని ఆశ.
అవునా? అదొకటి చాలంటారా?
కొత్త జంట కదా, కొంచెం మీ నోటితో వినాలని.
అదొకటి చాలా.
మీరు చెప్తే
మీ నోటితో కాదు, మా వదిన నోటితో వినాలని.
నా పేరా?
నీ పేరు ఒక్కటే కాదు, నువ్వు ఎవరితో వచ్చావో అన్ని చెప్పాలి.
అవునా?
మీ ఆవిడ పేరు నువ్వు చెప్పు. నీ పేరు ఆయన చెప్పు.
నువ్వు ముందు స్టార్ట్ చేయాలి, సాటిస్ఫై అయ్యాను.
సరే ఇప్పుడు సరే పేరు చెప్తా నేను.
అది కూడా వచ్చింది.
అసలు నువ్వు కరెక్ట్ చెప్తున్నావా లేదో మాకు తెలియాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయి.
మంగళహారతి కరెక్ట్ పాడమని చెప్పు.
నాలుగు రోజులు పెళ్లి కూతురు ఇప్పుడు వేయాలి.
పాడమని చెప్పి వేస్తా నేను.
అసలు ఎక్కడికక్కడికి ముందు నువ్వు స్టార్ట్ చేయి.
ఏం చేయాలి?
ఎవరితో వచ్చావో అది చెప్పు.
మహేష్ గారు చెప్పేది sandra చెప్పాలి.
తర్వాత చెప్పిస్తాను. ఆగు.
అమ్మాయి చెప్పాలి ఫస్ట్, తర్వాత నేను ఎవరితో వచ్చింది అబ్బాయి చెప్తాడు.
ముందు ఇదిగో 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 ముందు మీరు క్లారిటీకి రండి, దాని తర్వాత పేర్లు అడుగుతుంది కానీ.
చెప్పాలి.
నువ్వు చెప్పురా.
అబ్బాయి చెప్పాలి.
నువ్వు చెప్పు, ఎవరితో వచ్చావు, ఎలా వచ్చావు, ఏంటి?
నేనా రోడ్డు మీద వచ్చా.
అయితే రోడ్డు మీద నుంచే వెళ్ళండి, నో ప్రాబ్లం. అది
నువ్వు అటు నుంచి వచ్చావు.
మక్కతో వచ్చా కారులో.
పెళ్లి ఎవరితో చేసుకున్నావు?
మక్క దగ్గర నుండి పెళ్లి చేసి తీసుకొని వచ్చింది.
ఎవరితో పెళ్లి చేసింది?
మా ఆవిడతో పెళ్లి చేసింది.
మీ ఆవిడ ఎవరి పేరు?
మా ఆవిడే.
అదే మీ ఆవిడే. నీ పేరేంటి, మీ ఆవిడ పేరేంటి, ఏంటి చెప్పు.
నా పేరేంటో తెలియకుండా నా స్కూల్కి వచ్చారా?
అవును, చెప్పు.
మొత్తం పేరు.
ఆ పెళ్లి కార్డు ఇవ్వండి, మీరు చదువుకుందరు. సరే
నేనంటే
నేనంటే నేనే.
నువ్వంటే నీ పేరేంటి?
సరే ఇప్పుడు ఈ శరీరం పేరు కావాలా, ఈ లోపల నా ఆత్మ పేరు కావాలా?
నాకు తెలియదు, నేను అనేది కాదు,
సర్టిఫికేట్ లో పేరు కావాలి.
ఓకే, ఈ ఆత్మకి శతకోటి పేర్లు ఉన్నాయి, ఈ శరీరం పేరు కావాలా? నా పేరు కాళిదాసు మహేష్ బాబు. నా సతీమణి, నా భార్యామణి, నా అర్ధభాగం. ఇంకెవరు ఉన్నాయా?
చెప్పు.
తో వచ్చా.
తో కాదు, చెప్పు, సరిగ్గా చెప్పాలి. ఒక నిమిషం ఆగండి, సరిగ్గా చెప్పాలి.
సరిగ్గా అంటే తెలుగులోనే చెప్తున్నా.
తో వచ్చాను. ఏంటి ఆ తోకి పేరు?
చెప్పాగా.
తో లేదు పేరు.
తోలేదు.
తోలో పేరు లేదు, చెప్పు.
సరే ఓకే. మా భార్య, నా సతీమణి, ఇంకా
ఒక్క నిమిషం ఆగు, అసలేం చెప్తారు చూద్దాం. చెప్పు.
sandra సుహాసినితో వచ్చా.
కాదు, ఆగు ఆగు ఆగు, కాదు, ఇంకా ఉంది.
సరే ఓకే ఓకే. నా సతీమణి కాళిదాసు sandra సుహాసినితో వచ్చా. ఓకేనా?
ఓకే.
ఇంకేం కావాలా?
ఇంకొకసారి.
వీళ్ళు ఓకే అన్నారు, మాకు సంబంధం లేదు.
ఇంకొకసారి.
ఓకే అన్నారు, ఓకే అన్నారు, అయిపోయింది.
ఇంకొకసారి చెప్పు. ఓకే, ఇంకొకసారి చెప్పు.
ఇంకోసారి గట్టిగా.
ఓకే.
మేము వినాలా?
ఓకే.
ఇంకొకసారి ఫస్ట్ నుంచి చెప్పు.
బాబు, మా మరదలు నిల్చోలేకపోతుంది.
ఓకే.
ఆగు, ఇప్పుడు ఆమె కన్నా వచ్చింది.
నేను కాళిదాస్ మహేష్ బాబు, నా సతీమణి కాళిదాసు sandra సుహాసినితో నా ఇంటికి వచ్చా.
ఇంకా ఉంది కదా లాస్ట్.
అంతే, ఇంకేముంది? ఇంకేముంది?
wedding కార్డులో పేరు కావాలి.
wedding కార్డులో పేరు
కాదు, ఇక sandra సుహాసిని మహేష్ బాబు అవుతాడు ఇప్పుడు.
జయచంద్రన్ రాదు ఇప్పుడు ఇంకా.
జయచంద్రన్, అది వాళ్ళ నాన్న పేరు.
అది రాదు, అది రాదు.
అది వాళ్ళ నాన్న పేరు. ఓకే, నేను ఎస్ఎస్ఎంబి వచ్చా.
ఎవరింటికి వచ్చావు? ఎవరింటికి వచ్చావు?
నా ఇంటికే వచ్చా.
నువ్వు చెప్పమ్మా.
నువ్వు చెప్పు, నీ దగ్గర అడుగుతా.
నిన్నంటే అంటాం మేము, నువ్వు చెప్పమ్మా.
నువ్వు చెప్పు.
డైరెక్ట్ చెప్పే.
నువ్వు స్టార్ట్ చేయి, నిన్ను అడుగుతా. ఎందుకు చెప్తా? స్టార్ట్ చేయి.
చెప్పు, మా ఆయనతో వచ్చా అని చెప్పు.
నేను మా ఆయనతో
నువ్వు ఒప్పుకుంటావా ఏంది మా ఆయన అంటే? చెప్పు.
పూర్తిగా చెప్పాలి.
నీ పేరేంటో చెప్పు, మీ ఆయన పేరేంటో చెప్పు.
నేను
నువ్వు ఎవరు? నువ్వెవరివి?
కాళిదాసు sandra సుహాసిని. మా ఆయనతో వచ్చా.
మా ఆయన అంటే మా ఆయన అవదు.
ఇదిగో, ఎవరు ఇదిగో, ఎవరు పిల్లలు వాళ్ళ ఆయన పేర్లు చెప్పరు.
ఆగు. చెప్పాలి. నీకన్నా ముందు భర్త పేరు ఉండాలి. నీకన్నా ముందు భర్త పేరు ఉండాలి. భర్త పేరు నుంచి నీకు రావాలి. అమ్మా నేను వచ్చాను, రామ్మా, నువ్వు రా, నువ్వు రామ్మా. అదే నువ్వు రా, నువ్వు చెప్పు, నువ్వు రా, చెప్పు.
మీ ఆయన పేరేంటి చెప్పు.
మీ అందరికీ తెలుసు.
లేదమ్మా, చెప్పు. నీ ఇష్టం, అక్కడే కూర్చోబెడతాం.
పర్లేదు, కారు బయటే ఉంది, తాళాలు నా దగ్గరే ఉన్నాయి.
చెప్పు.
మాకేం లేదు. చెప్పమ్మా.
ఏమని చెప్పాలి చెప్పనా?
వద్దు వద్దు.
ఏ ఆగు, నువ్వు చెప్పు.
చెప్పమ్మా.
నా భర్త కాళిదాసు మహేష్ బాబు తో
నీ భర్త పేరు? తో నువ్వు ఎవరికి?
నా నువ్వు
తో ఆయన ఇంటికి వచ్చాను.
తో అంటే నువ్వెవరు?
ఫస్ట్ ఏం చెప్పమ్మా.
మళ్ళీ స్టార్టింగ్ నుంచి
మా ఆయన.
నేను మా ఆయనతో, నేను మా ఆయన కాళిదాసు
మీ ఆయన పేరేంటో చెప్పు.
కంగారు పెట్టు బాగా అత్తయ్య.
వద్దులేమ్మా, మీ ఆయన పేరేంటో చెప్పు.
నెక్స్ట్
తో పాటు నేను కాళిదాసు sandra సుహాసిని తో ఆయన ఇంటికి వచ్చా.
నువ్వెవరు? ఆయన ఇంటి అంటే ఏంటి? ఆగు, ఆగండి ఆగండి. ఆయన ఇల్లు అంటే ఎవరింటికి వచ్చా అది చెప్పు. మా ఆయన ఇల్లు కాదు.
ఇదిగో, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కారులో, ఏమైంది ఇప్పుడు సడన్ గా?
నువ్వు ఆగు.
గడప దాటంగానే ఏది ఏమైనా పూజ?
చెప్పు. మా ఆయన ఇల్లు కాదు. చెప్పు.
పద లావులో ఉంటుంది నీకు పని.
పర్లా, పర్లా చెప్పు.
మా అత్తగారి మామయ్య గారి ఇంటికి వచ్చా.
ఇప్పుడు ఆది పాట పాడితే ఇస్తే నీకు ఇప్పుడు
పాట ఇచ్చాను.
ఇక 4 రోజులు ఇవ్వాలి.
పాట పాడుతూ ఇవ్వు, పాట పాడుతూ ఇవ్వు.
మా బ్లూటూత్ పాట వేయండి.
ఇప్పుడు పాట పాడు, పాట పాడు.
వెలిగిపునా? పట్టుకో. అయిపోయింది. ఇప్పుడు అసలైంది ఉందిగా ఇంకొకటి.
ఉంది. ఏముంది? మీ అమ్మకి వెయ్యాలి ఘనంగా.
ఘనంగా అంట.
పాట పాడు, పాట పాడుతూ.
లోపల పాడా.
ఇదిగో,
నీ టోన్ ఒకటి ఎత్తు.
ఇదిగో, ఇదిగో.
పాడు.
ఎస్సా.
ఓకే.
ఎస్సా.
కానీ పాట లేదు.
పాట పాడు, కానీ కాదు. ఇప్పుడు పాట లేదంటే కుదరదు. ఇప్పుడు పేరు చెప్పించుకున్నావు 4 సార్లు.
పాట బ్లూటూత్ వేయండి అన్నాగా.
4 సార్లు,
పాట పాడు.
4 సార్లు పేర్లు చెప్పించుకున్నావు.
ఎవరు పాడతారో ఆ కానుక వాళ్ళకే. కానీ అండి.
4 సార్లు పేర్లు
పాడతావు కదా? పాడు, మాకు రాదులే.
ఆ రాదులంటే కుదరదు మాకు.
అక్క
అయితే అక్కడే ఉంటారు.
మంగళం శ్రీనివాసుడికి, మంగళం రాజీవలోచనికి, మంగళం శుభమంగళం, మంగళం జయమంగళం. ముజ్జగాల నేలి మా తల్లికి, సకల ముక్తి ఫలప్రదాయినికి మంగళం శుభమంగళం, మంగళం నిత్య జయ మంగళం. రావమ్మ మహాలక్ష్మి, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి రావమ్మ.
లక్ష్మీదేవి దాంట్లో పడాలా?
అది
సరే ఇవ్వు.
నా దగ్గర ఎక్కడుంది?
నువ్వు ఇచ్చిందే పెడతా.
అది అదిగో అదిగో పాట.
16 రూపాయలేమా? 16 రూపాయలు.
ఇదిగో ఇదిగో
ఇదిగో.
అట్లా పాడండి ఇస్తా నిజంగానే. అట్లా పాడండి నిజంగానే 2 500 కట్టిస్తా.
అమ్మా నీ కట్టలు మాకు తెలుసులే, మాకు తెలుసులే.
ఇదిగో ఇట్లా పాట పాడండి ఇస్తా రియల్ గా.
పాడి పాడి అట్లా అయిపోయింది నా గొంతు.
అదిగో మీరు పాడిన మంగళానికి ఇదిగోండి వేసా కానీ.
అబ్బా బాబా బాబా బాబా. నాకే మీకే లేటే దాచాడు ఎట్లా?
సరే పాడండి.
కాళ్ళు నొప్పులు పుట్టట్లేదా?
మీ రిక్వెస్ట్ కి ఇంకా ఇంకా వేసా.
నువ్వు ఎంతన్నా ఇసుకో.
సరే ఇంకో ఇంకా వేసా మీ రిక్వెస్ట్. యాక్చువల్లీ నువ్వు తిప్పితే ఇద్దాం అనుకున్నా ఇది, కానీ వాళ్ళు సేవ్ అయిపోయారు, సేవ్ అయిపోయారు అనమాట.
కుడికాలు.
దీపాలంకరణ పెట్టేది. దీపాలంకరణ.